రాకడకు ఎత్తబడవలసిన మనం రాకడకు ఎత్తబడకుండా, దేవుని స్వరము మనకు వినబడకుండా అడ్డుపడుతున్న కొన్ని కార్యాలు ఉన్నాయి. వాటిని మన యొద్ద నుండి తొలగించుకోవడానికి మనకు మనమే శిక్ష విధించుకొని సరిచేసుకోగలిగితే ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతో వస్తున్న ఆ దేవుని స్వరాన్ని వినగలుగుతాము. వినాలి అని అంటే ఏవేవైతే మనకు అడ్డుగా ఉన్నాయో వాటిని తొలగించుకోవడానికి మనకు మనమే ఆ, ఏం విధించుకోవాలంట? ఇది క్రీస్తు శరీరము అనబడిన సంఘం. దీంట్లో భేదాలు ఉండవు, దీంట్లో తర్కాలు ఉండవు, దీంట్లో మతాలు కులాలు ఏమీ ఉండవు. ఇంకా నీలో విభేదాలు కనబడుతున్నాయి కదా, ఇంకా నీలో సీనియారిటీ జూనియారిటీ అనే భేదాలు కనబడుతున్నాయి కదా. భక్తి కలిగిన ఈ సంఘం తమను తాము శిక్షించుకోవాలి. గల కారణం ఏంటంటే ఈ కార్యాలు ఇంకా సంఘములో ఉన్నాయి, వాటిని సరిచేసుకో.